ఓపిక కోల్పోయి ఈ రన్నింగ్ కామెంటరీ అవసరం అధ్యక్ష? దయచేసి గౌరవ సభ్యులను కూడా కోరుతా ఉన్నాము, let's go on to the subject please.
Detail వద్దు, చెప్తున్నా.
కేంద్ర ప్రభుత్వం ఈ రోజు పెట్టిన బడ్జెట్ లో తెలంగాణకు మొండి చేయి చూపించింది. మొత్తంగా ఇచ్చింది ఏమని ఉంటే గుండు సున్నా తప్ప ఏమి లేదు.
అవునా?
బడ్జెట్ లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించిండ్రు. తెలంగాణ అనే పదాన్ని కూడా పలకడానికి కేంద్ర ప్రభుత్వము ఇష్టపడడం లేదు.
ఈరోజు తెలంగాణ పదమే లేదు, తెలంగాణ పదమే బహిష్కరించారు. మధ్యప్రదేశ్ పదం ఉందా? రాజస్థాన్ పదం ఉందా? మేము అధికారంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల పదాలు లేవు కదా అక్కడ. ఆంధ్రప్రదేశ్ ఒక స్పెషల్ పరిస్థితి కింద గత అనేక చర్చ జరుగుతుంది కాబట్టి కొంత నిధులు ఇచ్చారు. దానికి ఈరోజు మా పేరు ఎందుకు లేదు, మా పేరు ఎందుకు బహిష్కరించారు?
That I think వాటో what.
ఈ రోజు అధ్యక్ష పార్లమెంట్ లో తెలంగాణ అన్న పదం లేదు అంటే దానికి కారణం ఒక్కటే అధ్యక్ష, అక్కడ బీఆర్ఎస్ లేకపోవడమే కారణం తప్ప ఇంకోటి కానే కాదు.
కరెక్ట్, అది కూడా కరెక్టే, అది కూడా కరెక్టే.
పద్దెనిమిది సార్లు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రి, ఇతర మంత్రులను, ప్రభుత్వ ఉన్నతాధికారులను కలిసి
చాలాసార్లు వచ్చారు. కేంద్రాన్ని కలవడానికంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కుటుంబాన్ని కలవడం కోసం ఎక్కువ సార్లు వచ్చారు.
మూడు సార్లు ప్రధానమంత్రిని కలిసిన, పద్దెనిమిది సార్లు వివిధ మంత్రులను కలిసిన.
ఎనిమిది వేల ఏ ఒక్క పని చేయలేదు. చేయకుండా ఈరోజు నేను ఢిల్లీకి వెళ్ళాను, మూడు సార్లు వెళ్ళాను, ఎలాగనే చెప్పులు రాసిస్తారు ఆయనకు. ఇదా సాంప్రదాయం?
అక్కడ కేటాయింపులు ఎందుకు జరిగినాయి?
వారు రీసెర్చ్ స్కాలర్ కాబట్టి ఏ అంశం ఇచ్చినా కూడా చాలా గంభీరంగా మాట్లాడేసరికి నిజం అనుకుంటారు అధ్యక్ష. కానీ వారు మాట్లాడేది ఏందో వారికి తెలుసు అధ్యక్ష. అది పదిహేను వేల కోట్లు ఇచ్చిండ్రు, పదిహేను వేల కోట్లు ఇచ్చిండ్రు అని చెప్పి మా శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు కదా. ఈ రాష్ట్రంలో తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు గత పది సంవత్సరాలు ఇచ్చినటువంటి సందర్భం ఉన్నది. మరి దాని గురించి మాట్లాడరు అధ్యక్ష.
కుర్చీ బచావ్ అనేది మీ పార్టీ నినాదం. డబ్బులు ఇచ్చి సీట్లు కొనుక్కునేటువంటి సాంప్రదాయము కాంగ్రెస్ పార్టీలో అనేక సంవత్సరాలు కొనసాగిన విషయం.
మీరు కుర్చీ కోసం తాపత్రయపడి అమలుకు నోచుకొని అలవిగాని హామీలు ఇచ్చి ఇవాళ తప్పించుకొని తిరుగుతున్నారు మీరు.
ఏంద్ర బాబ్జీ ఇదే? మా పార్టీ తరఫున hundred percent we stand by you, we support you. ఈ విషయంలో అనుమానం లేదు అధ్యక్ష.
తమ చేతగాని తనంతో, తన అసమర్థతతో ఈ రెండు పార్టీలు కూడా పోటీలు పడి మోడీ గారిని విమర్శిస్తా ఉన్నారని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.